అయిపోయింది వాళ్ళందరికీ.
బాగానే. అవును సార్, అవును సార్,
ఎవరికి యూనిటీ లేదు, ఎవరికి లేదు, అందుకే పని చేయరు మనకి.
అవును.
ఎవరు ఎందుకు పని చేస్తారు మనకి? నువ్వంటే నువ్వు లేడరు, నువ్వంటే లేరు, అందుకే రారు,
అందరూ అవును, ఎవరు బిషప్లు, అందరూ బిషప్లే. ఎవడో
అందుకే వాళ్ళు పని చేయరు. వీళ్ళు వీళ్ళు అనుకుంటారు, పని అని వదిలేస్తారు. కొంచెం ఆలోచించి పని చేయాలి. మనకి ఏంటి కావాలి? న్యాయం అంతే కదా. జస్టిస్ అని అడుగుతున్నారు, దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలి? ఆలో అరిసినంత మాత్రం అలా న్యాయం చేయరు ఎవడు.
అంటే ఇక్కడ అందరు చాలా మంది అడిగేది ఏంటంటే అన్న, ఆ ఒక్క నిమిషం అడగండి, వీళ్ళకి క్లారిటీ వచ్చింది.
నేను చెప్తున్నా, ఉండండి, మీరు చెప్పండి, నేను చెప్తాను. సైలెంట్ గా
వాళ్ళు పంచనామాలో అన్ని క్లియర్ గా రాశారు అనేది అందరు అడుగుతున్నారు అన్న, ఏం రాశారు అనేది కొంచెం తెలియజేయండి.
నేను చెప్తాను. నేను కొంచెం కదా కదా
పంచనామాలో ఏం రాశారండి?
ఆగండి, మాట్లాడకండి మాట్లాడకండి,
ప్యాంటు కాలకుండా కాలు ఎలా కాలిందని రాశారా పంచనామాలో?
ఫస్ట్ వాళ్ళు చెప్పింది విన్నామండి.
నేరుగా వచ్చేయండి చెప్తాను. ఏ సార్ పైన ఐదు పెట్టుకోండి, క్లారిటీగా చెప్పండి, గొడవ గొడవ లేకుండా.
అది
నేను కూడా ఉంటాను.
Pastor గారు ఉండాలి కదా, పక్కనే మీరుంటే ఎలా కుదురుతుంది?
కూర్చో కూర్చోండి. రైట్, ఏంటి చెప్పండి ఇప్పుడు మీ డౌట్ ఏంటి
ఒకసారి కదా
అన్న, పంచనామాలో ఏమేమి మెన్షన్ చేశారు అనేది అసలు క్లియర్ గా కావాలని అడుగుతున్నారు.
చెప్పండి. రెండు పేపర్లు రాశారు అవి. ఒకటి ఎక్కడ పడిపోయారు, ఎప్పుడు పడిపోయారు, వాళ్ళు ఉన్నది చెప్పింది వినండి. అక్కడ వాళ్ళు ఆయన చేస్తున్న పని ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, బండి ఎవరిది, వాళ్ళ మిస్సెస్ ఎవరు, లాస్ట్ ఫోన్ కాల్ ఎక్కడ వచ్చింది అన్నది ఒక పేపర్. రెండో దాంట్లో ఇంజూరీస్ రాశారు. అంటే ఎక్కడ హెడ్కి ఇంజూరీ అయిందా, ఇక్కడ చిక్కుకి ఇంజూరీ అయిందా, లేకపోతే ఇక్కడ స్పైనల్ కార్డ్ ఇరిగిపోయిందా, స్పైనల్ కార్డ్ ఓకే, ఈ హ్యాండ్ హ్యాండ్ ఏమైనా కొంచెం ఇదైంది కదా, టంగ్ కట్ అయిందా, ఇవి కూడా రాశారు. వీళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి అవి. ఇప్పుడు అవి రాశారండి, దాన్ని అక్కడ తేలాలి కదా మనకి, అవునా కదా? మరి అంతవరకు మనం ఉండాలి కదా. వాళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు దాకా మనం
ప్యాంటు కాలకుండానే కాలు ఎలా కాలిందని అడుగుతున్నామని.
ఏమా
ప్యాంటు కాలకుండా కాలు ఎలా కాలిందని అది అడుగుతున్నాం.
అదే చెప్తారు. ఇప్పుడు అడిగితే మనకు వాళ్ళు చెప్పరు కదా, రిపోర్ట్ అయిన తర్వాత ఆ రిపోర్ట్ కోసం మనం ఉంటాం.
అదే అదే రాసారా లేదని అడుగుతున్నాము.
అవన్నీ రాశారా లేదా అని అడుగుతున్నాం అంతే.
రాశారు నాన్న, ప్యాంట్ దెబ్బ బూటకాలు మచ్చ ఉంది, నేను చూశాను, లెఫ్ట్ సైడ్ మచ్చ ఉంది, అవునా?
బూటు కాలేదో మచ్చ ఉందని తెలిసింది, అది రాసారా?
హెడ్ లైట్ కూడా ఇరిగిపోయింది, గమనించారా?
అవును, టోల్ గేట్ దగ్గర ఇరిగిపోయింది,
హెడ్ లైట్ కూడా టోల్ గేట్ దగ్గరే ఆయన ఏదో కంగారు కంగారుగా వస్తున్నట్టుగా కనిపించింది, ఆయన కూల్ గా డ్రైవ్ చేసినట్టు అనిపించలేదు, అవునా కదా? సీసీ ఫుటేజ్ గానీ ఆ ఫోటో కానీ చూసినప్పుడు అందరికీ తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికి కొన్ని వందల ఫోన్ కాల్ నాకు వచ్చాయి అన్న, ఇదైతే తప్పకుండా మిస్టీరియల్ డెత్తే, అవునా? మిస్టీరియల్ గానీ ఇది ఉంది, ఇది మనం నమ్మశక్యంగా లేదు అని ప్రతి ఒక్కరికి మీరు చదువుకున్నారు, మీకు తెలియదు ఆ మాత్రం, అవునా? కాబట్టి దీన్ని ఏం తెలుస్తారు, ఏమంటారు? పైగా వాళ్ళ నుంచి సపోర్ట్ రాకపోతే మనం అందరం ఏం చేయగలం
అవునండి, మీడియా గొంతే మూసేశారు, మీడియా గొంతునే మూసేశారు.
అన్నా?
ఈ రోజు క్రిస్టియన్స్కి అన్యాయం జరిగితే మీడియా గొంతు మీడియా గొంతునే మూసేశారండి ఇక్కడ.
ఇక్కడ ఈరోజు బ్యారికేడ్లో పెట్టారు, అక్కడ మూసేశారు. నేను చెప్పింది వినండి, ఇక్కడ కమ్యూనల్ ఇష్యూస్ అవ్వకూడదని గవర్నమెంట్ తన పని తను చేసుకుంటది.
ఈ రోజు టీవీ నైన్ ఏమైపోయింది, టీవీ ఫైవ్ అయిపోయింది, ఆంధ్రజ్యోతి ఏమైపోయింది?
మనమేం అన్న ఒక నిమిషం, అన్న ఒక నిమిషం అన్న, పోనీయండి, అయిపోయింది. ఇప్పుడు మనకి ఇప్పుడు అవన్నీ అవసరమా? మనకి మనకి మీడియా ఉంది, మనకి మీడియా ఉంది, మనకి మీడియా ఉంది, మీకు సోషల్ మీడియా ఉంది, చెప్పండి.
కావాలండి, అవసరమండి. గొంతు వినిపించాలండి రాష్ట్ర వ్యాప్తంగా గొంతుని ఆపేశారు. సోషల్ మీడియా ఎంతవరకు వెళ్తుందండి?
ఏబిఎన్ ఎంతమంది చూస్తారు నాన్న?
మనమే చూసుకుంటాం, మనమే చూస్తాం, మనకే చూస్తాం.
అవునా? రాత్రి ఏబిఎన్ లో వచ్చింది న్యూస్, వచ్చిందా? ఇక ఒక మాట చెప్పాలి ఈ రోజు, ఉండండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
అన్న ఇందులో మాక్సిమం వెళ్ళింది.
ఈ రోజు మన బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమంది ఇది యాక్సిడెంట్ అని మన వాళ్ళు ప్రకటించేస్తున్నారు ఏకం.
అవును,
వాళ్ళు ఏమి రిపోర్ట్ ఇచ్చారు మనకి? ఇచ్చారా? మరి ఎందుకు చెప్తున్నారు?
ఎందుకు చెప్తున్నారు? మనం ఏం చేసాం ఆ రిపోర్ట్ వెళ్ళి అన్న ఇవన్నీ మనకొద్దు, ఈ మాటలు మనకొద్దు.
అలా డబ్బులు అమ్ముడుపోయి చెప్పారండి ఇక్కడికి వచ్చి
కానీ వాళ్ళు ఏం అమ్ముడుపోయి రేట్ చేస్తారు. ఇగో మేము మళ్ళీ చెప్తున్నాను, మనం ఏం మాట్లాడినా అన్ని పక్కన పెట్టి మీరు ఇది మాట్లాడారని ఇదే పట్టుకుంటారు. దీన్ని డైవర్ట్ చేయాలంటే మీరు, అందుకే చెప్తున్నాను, మనం ఏం చేయాలనేది అది చేస్తే చాలా బాగుంటది. వాళ్ళు వెళ్ళారు, వచ్చిన తర్వాత నేను అడుగుతాను. ఇంకేం చెప్పండి, మీకేం డౌట్?
ఇంకొకటి, అందరూ లైవ్ గురించి అడుగుతున్నారన్న. నిన్న లైవ్ ఇస్తా అన్నారు, నిన్న డిమాండ్స్ లో అడిగినప్పుడు లైవ్ కూడా ఇస్తా అన్నారు.
ఎవరు ఇస్తానన్నారు మీకు? ఎవరన్నారు? ఎవరన్నారు?
పెద్దలండి.
పెద్దలంటే ఎవరు? ఎవరు పేరు చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు పెద్దల కింద ఎవరు వహిస్తున్నారు?
ఆ పేర్లు చెప్పండి అన్న.
ఇప్పుడు పేర్లు ఏం చెప్తాము?
ఎవరన్నారు? ఆ జేమ్స్ అన్న గారు అన్నారు. ఇంకేమన్నారు? మరి అది ఎవరు? ఎవరన్నారు?
ఇక్కడ ఎవరైతే పెద్దల కింద సంతకాలు పెట్టారో వాళ్ళు చెప్పారండి.
ఇప్పుడు అన్నారు అన్నారు ఎవరన్నారు? ఎవరన్నారు?
ఇప్పుడు ఎవరైతే సంతకాలు పెట్టారో పెద్దల కింద వ్యవహరిస్తారో వాళ్ళు చెప్పారు.
ఎవరన్నారు? ఎవరన్నారు? ఎవరన్నారు?
ఇప్పుడు ఎవరైతే సంతకాలు పెట్టారో పంచనామాకి వెళ్తున్నారో వాళ్ళు చెప్పారు.
తమ్ముడు అన్న రికార్డింగ్ చేస్తా, లైవ్ అయితే ఎవరన్నా అన్నా? అన్నా మీకు ఒక మాట చెప్తాను అన్నా, మీకు ఒకటి చెప్తాను.
ఆడియో ఆడియో
మనం అనుకున్న అన్నా ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం. మనం అనుకున్నట్టు మన ఉండన్నా ఒక్క నిమిషం. మనం అనే పరిధిలో మనం అనుకున్నట్టు చేయరు. మనం అనుకున్నట్టు పోలీసు వారు సహకరించు, కావాలంటే ఆపేస్తాం, మేము వెళ్ళిపోతాం అంటారు. మమ్మల్ని
అదే దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా ఉంటే తెలియజేయండి
అవును రమ్మంటున్నారు కదా, వెళ్ళకుండా మనం పంపిస్తామేంటి? వెళ్ళిపోతే మరి ఎవరో ఒకరు వెళ్తారు కదా. మరి వెళ్ళినప్పుడు నమ్మకమైన వ్యక్తిని ఎవరిని పంపిద్దాం ఒకరిని, ఎవరో ఒకరు వెళ్తారు, నో ప్రాబ్లం. ఇక్కడ ఉన్నాం కదా, బయట ఉందాం. నేను మళ్ళీ చెప్తున్నాను, మనం ఏ నోరు జారినా ఈ విషయాన్నే పట్టుకుంటారు.
అదే పట్టుకుంటారు, అదే పట్టుకుంటారు.
కమ్యూనల్ వైలెన్స్ చేస్తుంది వీళ్ళని మన మీద నెట్టేస్తారు. ఈ కేసుని పక్కతో పట్టించేస్తారు. తర్వాత మీ ఇష్టం. జస్టిస్ కోసమే కదా వచ్చాం మనం, అరాలైట్ ఇంకా వాళ్ళు ఇవ్వకండి ప్లీజ్. మీ మీ తెలిసిన ఒకటి తెలియని ఒకటి ఇవ్వకండి. అన్ని గ్యాదర్ చేస్తే రేపు పొద్దున మనం ఏం చేయాలనేది మనం పోరాడదాం.
అంతే.
అన్నకు న్యాయం జరిగినంత వరకు, కుటుంబానికి, క్రైస్తవ ప్రపంచానికి న్యాయం జరిగినంత వరకు పోరాడదాం. ఈ విషయంలో ఏం డౌట్ లేదు.
అన్న. లోపలికి ఎవరు వెళ్తారన్న? లోపలికి
చూద్దాం ఎవరు నమ్మకస్తులు ఒకరు పంపిద్దాం.
ఏడు ఏడుగురు పేర్లు రాశారంట కదా, వాళ్ళ పేర్లు ఏమన్నా మీకు తెలుసా అన్న?
అన్న ఎవరు ఎవరి పేర్లు?
అంటే ఈ ఏడుగురిలో తొమ్మిది.
జాన్ వెస్లీ గారు ఉన్నారు, నేను వెళ్ళాను.
ఓకే.
ఓకే, జే మన విజయప్రసాద్ రెడ్డి ఉన్నాడు. అన్న ఒకరు మాట్లాడుతాం అన్న, అన్న ఒకరు ఒకరు మాట్లాడదాం ప్లీజ్, నా మాట వినండి.
జాన్ వెస్లీ లోపల ఉన్నాడు. జాన్ వెస్లీ లోపల ఉన్నారు.
ఇప్పుడు మనం పని ఎలా చేయించుకోవాలి, పని జరగలేనప్పుడు ఖచ్చితంగా ఉద్యమిద్దాం. ఇక్కడే కూర్చుందాం, ఇక్కడే కూర్చుందాం.
కిరణ్ బాలన్ లేరన్నా?
ఎక్కడికి వెళ్ళాం మనం?
కిరణ్ బాలన్ కిరణ్ బాలన్
ఎక్కడికి వెళ్ళాం? నాకు ఐడియా లేదన్న.
అన్న ఏడుగురు పేర్లు ఎవరెవరన్నా?
ఏడుగురు నాకు తెలియదు కానీ ముగ్గురు జాన్ వెస్లీ గారితో నేను వెళ్ళాను. లోన్ వెళ్తున్నప్పుడు జాన్ వెస్లీ గారు నాతో మాట్లాడారు. మేము చదివాము, వినండి, మీడియా సాక్షిగా మీకు పంపించవచ్చు. నేను చదివాను, ఇప్పుడు నేను ఏవైతే ఇంజురీస్ చెప్పానో చదివానని చెప్పాడు. విజయప్రసాద్ రెడ్డి గారు చదివానని చెప్పాడు. నేను వచ్చిన తర్వాత ఇక్కడ గొడవ అవుతా ఉంది. ప్లీజ్ మనం సమన్వయం పాటిస్తే ముందుకెళ్దాం, మనకి జస్టిసే కావాలి. ఎలా చేస్తారని మనం పోరాడదాం. ఇది మేము చెప్పేది. మనం ఏ నోరు జరిగినా, ఏ తమ్ముడు జారినా వీళ్ళు ఎలాగ అన్నారని మొత్తం కొలాప్స్ చేసేస్తారు. ఇప్పుడు జరుగుతుంది అంటే రెండు రోజులు చూస్తున్నారు కదా మీరు, జరుగుతుందా లేదా మీ కళ్ళతో చూస్తున్నారు. చెప్పండి.
చెదిరిపోకుండా మెయిన్ ఇది చెప్పండి. ఈ గాలి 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 మాటలు మాట్లాడిపోతున్నారు ఆతలకి.
ఎక్కడికి వెళ్ళరు, ఎవరు వెళ్ళకూడదు
ఏదో గాలి మాటలు ఇక్కడ మాట్లాడి ఆటలకు పోతాం. ఎవడో సీన్ లో నిన్న పొద్దున్న నుంచి ఉన్నాం సీన్ లో, నిన్న పొద్దున్న లేని పది పనికి మాలోడికి వాళ్ళు మాట్లాడు.
అన్నా. నేను మళ్ళీ చెప్తాను, ఇక్కడ ఎవరు వాళ్ళు భోజనాలకు వెళ్ళండి అని అన్నారు. నేను అడిగాను, సార్ మేము ఎవరు భోజనాలు చేయడానికి రాలేదని చెప్పాను. మనం ఇక్కడే ఉంటాం
సార్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వతహా వచ్చిన వాళ్ళు సార్, ఎవరు పిలిపితే వచ్చిన వాళ్ళు. బైబిల్లో ఒక మాట ఉందా, ఏముంది చెప్పండి?
దీన్ని ఇంకోటి అన్నా అన్నా ఇంకోటి ఇంకోటి చెప్తున్నా
జన్మదినం జరుపుకునే వాడి ఇంటికి పోయేటి కంటే ప్రలాపించి ఏడ్చి వాడి ఇంటికి పోవటం
అన్న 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 అన్న
అన్నా, ఇంకో మాట
మేలని ఉంది. ఆ
ఒక్క నిమిషం
చెప్పండి, ఇంకో మాట చెప్పండి
మాటను బట్టి వచ్చారు అందరూ.
అన్న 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 చెప్పండి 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 చెప్పండి.
అన్నా. అని జాన్సన్ అన్న ఒక మాట ఒక మాట చెప్తున్నాను ఒక మాట గాలి గాలి ఎవరు చెప్తున్నా నేను. ఇందులో రాజకీయం చేయడానికి పార్టీలకు అతీతంగా జనాలు వచ్చి మనల్ని జైకొట్టి ఆ ఉద్వేగాన్ని రప్పిస్తున్నారు.
నేను మళ్ళీ చెప్తాను, ఇంకోటి ఇంకోటి వా- వా- మళ్ళీ చెప్తున్నాను.
ఆ గాలి బ్యాచ్ మనం వాళ్ళతో గొర్రెలు వెళ్ళకూడదు.
వాళ్ళు మన గుంపులో వాళ్ళే కలిసి వాళ్ళు మాట్లాడతారు, మన వాళ్ళు కథ చూసుకోవాల్సి వెరీ ఇంపార్టెంట్.
అది నేను చెప్తున్నా. ఎవడో వచ్చి ఇదే జై కొడుతున్నాడు, మనం వాళ్ళు జై కొట్టుకుంటూ పోతున్నాం,
అంతే, అది కరెక్టే.
మళ్ళీ చూసుకోండి, మన మన ఉద్యమం కానీ మన నిరసన కానీ బాగా వినండి.
ప్లాన్ తప్పుతుంది. నేను అది చెప్తున్నా గాలి గాలి.
మన ఉద్యమం, మన నిరసన, మన సత్యాగ్రహం లేదంటే ఈ సత్య పోరాటం డైవర్ట్ చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉందాము.
అదే మరి జాగ్రత్త పడాలి. ఆ గాలి గాలి గురించే జాగ్రత్త పడాలి.
ఆ ఇప్పుడు మనం ఏమైనా ఖాళీగా ఉంటే ప్రార్థన చేయండి, ఖాళీగా ఉంటే ఆరాధన చేయండి, ప్రార్థన చేయండి.
ఎవడు జై కొడతాడు వెనకాల వెళ్ళిపోకూడదు. ఆడెవడో మన ఎమోషన్ ఎలా ఆడుకుంటున్నాడు ఆడు.
ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేదో నేను వెళ్తాను లోనకి అడుగుతాను. వాళ్ళందరికీ చెప్పాను, ఏదో నేను అడుగుతాను, వెళ్తాను లోనకి.
Yes sir, thank you, thank you.
ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా నేను ఇక్కడే ఉంటాను, మీరు అడగొచ్చు నన్ను.
అన్న ఒకటేనా?
రైట్.